హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో టేస్టీగా ఉండే ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది సైడ్ డిష్గా కూడా బాగుంటుంది, అలాగే చపాతీ దోశల్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా నేను ఇక్కడ బంగాళదుంపల్ని నీట్గా శుభ్రం చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇందులో కొద్దిగా ఉప్పు అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్న తర్వాత పైన ఉన్న తొక్కునంతా కూడా తీసేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనము స్మాష్ చేసుకోవాలన్నమాట. మరీ మెత్తగా అయితే దీన్ని స్మాష్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అక్కడక్కడ పలుకులున్నా కూడా సరిపోతుంది. ఇలా ఒక స్పూన్ సహాయంతో కానీ నైఫ్ సహాయంతో కానీ చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇలా మనము పొటాటోని రెడీ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు కూడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్రని వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. అలాగే కరివేపాకు, ఎండుమిరపకాయని కూడా యాడ్ చేసుకోండి. మీకు స్పైసీగా ఇష్టం ఉంటే పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్ కలర్లోకి వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. కారం మీ టేస్ట్కి తగినంత చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా ఆలుని, ఈ ప్యాన్లో వేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఆలుకి పట్టాలండి, అలా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. సో చూడండి, ఇలా మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. చాలా క్విక్గా తయారైపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఫైనల్గా ఇందులో కసూరి మేతిని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, బట్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆలు ఫ్రై రెడీ.